భద్రాద్రి జిల్లా ఇల్లందు టీఎస్ యూటీఎఫ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఇల్లందు మండలం బొజ్జాయిగూడెం ఆశ్రమ పాఠశాలలో సిఆర్పీగా పనిచేస్తూ మరణించిన కుటుంబానికి రాష్ట్ర అధ్యక్షుడు చావ రవి ఆధ్వర్యంలో కుటుంబ సంక్షేమ నిధికి సంబంధించిన 6 లక్షల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా చావ రవి మాట్లాడుతూ, అనుకోని పరిస్థితుల్లో ఉద్యోగి మరణించినప్పుడు కాస్త ఆర్థిక చేయూతగా ఉండేలా టీఎస్ యూటీఎఫ్ కార్యక్రమం చేపట్టిందన్నారు. 5,000 మంది సభ్యులతో ప్రారంభించిన కుటుంబ సంక్షేమ నిధి వల్ల ఇప్పటికే 40 మంది 6 లక్షల చొప్పున 2 కోట్ల 40 లక్షల రూపాయలు అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బి రాజు, ఎంఈఓ ఉమాశంకర్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మురళీమోహన్, వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కిషోర్ సింగ్, ఇల్లందు మండల అధ్యక్ష కార్యదర్శులు ఏ రాంబాబు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్, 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 జిందాబాద్. Thank you.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పాల్గొనేటువంటి చాలా బిజీ షెడ్యూల్స్ ఉన్నాయి నాకు, మీటింగ్స్ ఉన్నాయి. ఇంట్లో కూడా బంధువులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా వస్తాను కాదని అని చెప్పి రావడం జరిగింది. ఎందుకంటే మరి మన మిత్రులు కూడా చాలా మంది చెప్పారు, జయరాజు గారు అందులో మరి ఇప్పుడు రవి గారు వస్తున్నారంటే నేను నాగేశ్వర వస్తున్నారు అందరూ, మీ అందరూ కూడా మరి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మరి గొప్ప చేయడంతో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వస్తాను అని చెప్పాను నేను.
ఆశా గారు,
జిందాబాద్.
జిల్లాలి రాష్ట్ర ఉపాధ్యాయ ఫెడరేషన్.
వర్ధిల్లాలి.
జిల్లాలి రాష్ట్ర ఉపాధ్యాయ ఫెడరేషన్.
వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్.
ముఖ్యంగా ఈ కార్యక్రమం బాధాకరంగా ఉన్నప్పటికీ ఈ కార్యక్రమాన్ని చూసి ఇల్లందు మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు చాలామంది ప్రాసెస్ చాలా బాగుంది, మేము కూడా జాయిన్ అవుతాం అన్నట్టుగా చాలామంది మాతో చెప్పి సభ్యత్వాన్ని కూడా మాకు రాసినటువంటి సందర్భం. క్యాంపెయిన్ లేనప్పుడు ఏ స్కూల్కి వెళ్ళినా మంచి స్పందన వస్తుంది. ముఖ్యంగా ఎఫ్డబ్ల్యూఎఫ్ని చూసి చాలా అట్రాక్షన్ ఆకర్షితులు అవుతున్నారనే విషయాన్ని కూడా మీ ముందు ఇస్తున్నాను.
గతంలో ఉన్నటువంటి ప్రోగ్రాం కంటే ఇప్పుడు ఉన్నటువంటి FWO family మెంబర్స్కి చాలా ఆదర్శంగా, ఆపద బంధువుగా ఆదుకోవడానికి సంసిద్ధంగా ఉంది. ఎందుకంటే ఈ చెక్కు పంపిణీ కార్యక్రమంలో FWO ఉన్నటువంటి స్టార్టింగ్ 1600తో మొదలుపెట్టి తర్వాత ఏమైనా రిస్క్ జరిగితే 100 100 రూపీస్ ఇవ్వాల్సిందిగా అది అందరికీ తెలిసి చాలా మంది ఇది ఫ్యామిలీ మెంబర్స్కి చాలా ఆపదగా ఆదుకునేటువంటి పథకం అని వారు చెప్పడం జరుగుతుంది.
చాలా విషాదకరమైనటువంటి సందర్భం. చిన్న వయసులో సిఆర్టీగా పనిచేసినటువంటి మంగిలాల్ గారు మరణించడం, మంగిలాల్ గారి ఆకస్మిక అకాల మరణం పట్ల టిఎస్యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ పక్షాన నివాళులర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చనిపోయి నెల నెల 10 రోజులు అవుతున్నటువంటి ఈ సందర్భంలో మంగిలాల్ గారిని స్మరించుకుంటూ సంస్మరణ కార్యక్రమంతో పాటు టిఎస్యూటిఎఫ్ నిర్వహిస్తున్నటువంటి ఈ ఫ్యామిలీ వెల్ఫేర్ ఫండ్ ద్వారా వారికి ఒక 6 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తూ ఉన్నాం. ఇదేమీ పెద్ద సాయం అని చెప్పలేము, కానీ ఆ కుటుంబానికి అత్యవసర అవసరం కోసం ఉపయోగపడేటువంటి మొత్తంగా మాత్రం తప్పనిసరిగా ఉంటుంది. ఇంతకుముందు మిత్రులంతా మాట్లాడినట్లు ఈరోజు రాష్ట్రంలో ఒక నెల జీతం రాకపోతే ఎంత ఇబ్బంది పడుతున్నామో తెలుసు. అట్లాంటిది అసలు ఒక మనిషి చనిపోతే నెల జీతం రాదు, ఇక రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో. అటువంటి సందర్భంలో ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఇమీడియట్ రిలీఫ్గా ఉండేదానికోసం ఇది ఉపయోగపడుతుంది ఒక భాగం అయితే, కాంట్రాక్ట్ టీచర్లు, సమగ్ర శిక్షలో పనిచేసే కస్తూర్బా గాంధీ లేకపోతే యుఆర్ఎస్లో పనిచేసే కాంట్రాక్ట్ టీచర్లు, వీళ్ళందరికీ చూసుకుంటే చాలా చిన్న జీతాలు, జీతం తప్ప వేరే ఏ రకమైనటువంటి బెనిఫిట్ లేదు. కంపాషన్ అపాయింట్మెంట్ ఉండదు, మెడికల్ ఫెసిలిటీ లేదు, చనిపోతే ఎక్స్గ్రేషియా ఇచ్చేటువంటి అవకాశం కూడా లేదు. అదే రెగ్యులర్ ఎంప్లాయ్ అయితే చనిపోతే దాన మట్టి ఖర్చులు కూడా ఇస్తారు, కానీ వీళ్ళు చనిపోతే కనీసం ఆ 20,000 30,000 కూడా ఇచ్చే పరిస్థితి లేదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అంటే use and throw, hire and fire లాగా ఏదో పని చేయించుకోవడం, ఉన్నంత వరకు చాకరీ చేయించుకోవడం వదిలేయటమే తప్ప వారికి ఏ రకమైనటువంటి ఆర్థిక భరోసా లేనటువంటి పరిస్థితి. అయినా ఎందుకు చేరుతున్నారు? ఎందుకంటే వాళ్ళ నిరుద్యోగం అట్లా ఉంది. నిరుద్యోగ సమస్య తీవ్రత దృష్ట్యా ఏ చిన్న ఉద్యోగం దొరికినా కుటుంబాన్ని పోషించుకోవడానికి ఉపాధి కోసం చేరటం, భవిష్యత్తులో అది రెగ్యులైజ్ కాకపోతుందా, మాకు మంచి రోజులు రాకపోతాయా అనేటువంటి ఆశతో ఎదురు చూడటం జరుగుతాం. చూస్తే పాపం 10-15 ఏళ్ల నుంచి కాంట్రాక్ట్ టీచర్లుగా సిఆర్టీలుగా పనిచేసే వాళ్ళు సిఆర్టీలుగానే ఉన్నారు తప్ప వాళ్ళకు రెగ్యులేషన్ అనేటువంటిది కాలేదు. ఇట్లా అక్కడ ఇక్కడ కోవిడ్ తర్వాత కాలంలో టీచర్ల మరణాలు చాలా ఎక్కువే. చూసిన తర్వాత మరి కుటుంబాలు మరణిస్తా ఉన్నటువంటి టీచర్ల కుటుంబాలు వాళ్ళ పరిస్థితి చూస్తే సిపిఎస్ విధానంలో ఉండి వాళ్ళకి ఏ రకమైనటువంటి పెన్షన్ ఆసరా లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి. మోడల్ స్కూల్స్ లాంటి వాటిలో అయితే కంపాషనేట్ అపాయింట్మెంట్స్ లేవు. అలాగే కేజీబీలోనో లేకపోతే సిఆర్టీలుగా ఆశ్రమ స్కూల్లోనో పనిచేసే వాళ్ళకైతే కనీసం కంపాషనేట్ అపాయింట్మెంట్ కానీ లేకపోతే ఎక్స్గ్రేషియా కానీ ఏమీ లేవు. ఇట్లాంటి సందర్భంలో వాళ్ళకి బేసిక్ పే ఇవ్వాలి, సర్వీస్ రెగ్యులేట్ చేయాలి, చనిపోతే 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఇవన్నీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ అవి గవర్నమెంట్ ఇచ్చినప్పుడు కదా. మరి ఈలో పరిస్థితి ఏంటి? వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడానికి మనమే ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆలోచనతోటి టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కమిటీగా మేము ఈరోజు ఈ ఫ్యామిలీ వెల్ఫేర్ ఫండ్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇది చనిపోయిన కుటుంబానికి 6 లక్షలు వస్తాయి కాబట్టి మీరు చేరండి అని చెప్పట్లేదు. రాజు గారు చెప్పారు కరెక్ట్గానే. మనం ఒక ఫ్యామిలీ, ఓ ఉపాధ్యాయ కుటుంబంగా యూటీఎఫ్ సభ్యులుగా ఉన్నాం. తోటి ఉపాధ్యాయుడు చనిపోతే ఆ కుటుంబానికి భౌతికంగా వ్యక్తిని తీసుకురాలేం, కానీ మేమంతా నీకు అండగా ఉన్నాం, మీ కుటుంబానికి నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదు, నైతికంగా ఈ సమాజంలో నీకు మేమంతా అండగా ఉంటామని భరోసా ఇచ్చేదానికోసం ఒకరి కోసం అందరూ, అందరి కోసం ప్రతి ఒక్కరు అనేటువంటిది ఈ పథకం యొక్క ఉద్దేశం. ఆ రకంగానే మనం మొదట 5,000 మందితోటి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని అనుకున్నాం. కానీ దీనికి ఒక ఊహించినటువంటి స్పందన లభించింది. దాంతో మొదటి మరణం మన భద్రాద్రి జిల్లాలోనే దమ్మపేట మండలం మన కొండయ్య గారు చనిపోయాడు. 2023 ఆగస్టు, 2023 జూలైలో మనం ఈ స్కీమ్ స్టార్ట్ చేస్తే ఆగస్టు 12వ తేదీన ఆయన మరణించినటువంటి సందర్భం. సో ఆయనకి మొదటి విరాళం ఇచ్చాం. ఆ కుటుంబం పరిస్థితి చూసి ఎంత దయనీయంగా ఉంది. ఇద్దరు పిల్లలు, ఇద్దరు కూడా deaf and dumb, mentally retarded, unsettled కుటుంబం. మరి అటువంటి కుటుంబానికి మరి వాళ్ళ అదే మనం ఆ రోజు 6 లక్షలు ఇస్తే అది కొంత ఆసరాగా ఉపయోగపడింది. ఇవ్వకుండా ఉంటే ఈ 6 లక్షలు లేకపోతే వాళ్ళకి వచ్చే గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ ఎప్పుడు వస్తాయో, ఎప్పుడు ఆమె కంపాన్సేట్ అపాయింట్మెంట్ వస్తే అది వేరే విషయం.
అక్కడ నుంచి చూసినప్పుడు మనం పెట్టిన పథకం సార్థకమైంది అని అనిపించింది. అక్కడ నుంచి ఇప్పటి వరకు 42 మరణాలని 40 మందికి పేమెంట్ జరిగింది. ఈ రోజుతోటి 40 మందికి కూడా 2,40,00,000 రూపాయలు ఇవాళ మనం విరాళాలుగా ఇచ్చాం. అంటే ఇది ఏ ఒక్కళ్ళు ఇవ్వగలిగేది కాదు. ఈ మొత్తం అందరం తలా చేసి తలా 100 రూపాయలు చనిపోయిన కుటుంబానికి ఇవ్వడం వల్ల ఈరోజు ఇంత అమౌంట్ మనం ఇంత 40 మంది కుటుంబాలకు ఇవ్వగలిగినటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. అట్లాగే ఈరోజు మరి ఇవాళ చిన్న వయసు మరి మంగిలాల్ గారు భార్య లీలావతి కూడా మరి వాళ్ళ ఆమెకి ఆసరా ఏంటి? గవర్నమెంట్ నుంచి కంపాషన్ అపాయింట్మెంట్ లేదు. మరి ఇట్లా ఎంతకాలం శ్రమ దోపిడీ సాగిస్తారు? కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేయించుకొని చేసినంతకాలం చేయించుకొని అర్ధాంతరంగా వాళ్ళు చనిపోతే ఆ కుటుంబాన్ని పట్టించుకోకుండా పోవడం సరైంది కాదు. కాబట్టి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, కాంట్రాక్ట్ ఉద్యోగులు చనిపోతే వాళ్ళ కుటుంబాలకు 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. వాళ్ళ కుటుంబానికి అవసరమైతే ఆ కాంట్రాక్ట్ ఉద్యోగం అయినా సరే ఆ కుటుంబానికి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది, ఉపాధి అవకాశం కల్పించాలని చెప్పేసి.
9 డేస్కి రాలేదు సార్. కొంచెం ధైర్యం ఉండేది కానీ 9 డేస్కి ఇవ్వకపోయేసరికి నాకు కూడా భయం వేసి నిద్ర పట్టకపోయేది. ఇక గోల్డ్ అన్నీ పెట్టేసుకున్నాం, 40 lakhs అయినాయి మా సార్ ట్రీట్మెంట్కి మొత్తం పెట్టేసుకున్నాం, అంత అప్పులైనా మొత్తం. నా చిన్న పాప అసలు నిద్ర పట్టకపోయేది సార్. అసలు మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఏంటి నా లైఫ్ ఇట్లా అయింది, ఏంది ఏంది అని. తర్వాత సార్ ఫోన్ చేసి ఇట్లా సార్ కొంచెం బిజీగా ఉన్నారు, కంపల్సరీ వస్తాయమ్మా మనీ మీకు అనేసి అన్నారు. మళ్ళీ ధైర్యం వచ్చేసింది కొద్దిగా. అంటే నాకు ఏ రకంగా ప్రభుత్వం నుండి ఏ రకంగా ఏ మనీ రాలేదు సార్, ఏ ఇన్సూరెన్స్ లేదు, ఏ ఒక్క పాలసీ లేదు, అసలు ఏం లేదు. ఉట్టిగా ఇట్లా మొత్తం అట్లా అప్పులు చేసి, కొన్ని అప్పులు చేసినాం, కొన్ని నగలు పెట్టేసినాం, అన్నీ పెట్టేసాము. ఇగో ఏంది అసలు నువ్వు ఇట్లా అయింది అంటే యూటీఎఫ్ వాళ్ళు కంపల్సరీ ఇస్తారు మా సార్ అనేవాళ్ళు. ఎందులో ఫ్రాడింగ్ జరిగినా యూటీఎఫ్లో మాత్రం ఫ్రాడింగ్ జరగదు, ఎందుకంటే అది ఒక్కరికి కాదు, వేల సంఖ్యలో ఉన్న ఉపాధ్యాయులకి అది టీచర్స్ ఫ్రాడింగ్ చేయడానికి వీల్లేదు. అందులో అది కంపల్సరీ వస్తుంది, ఒక 2 రోజులు కొంచెం డిలే అయినా అది కంపల్సరీ వస్తుంది, నీకు ధైర్యం ఉంటుంది కొంచెం అనేవారు అప్పట్లో. అది కూడా కొంచెం ధైర్యం ఉండేది సార్. అందుకే చాలా చాలా యూటీఎఫ్కి రుణపడి ఉన్నాను సార్. అసలు ఏ రకంగా అసలు వేరే ప్రభుత్వం నుండి నాకు ఏం రాలేదు సార్, ఇది తప్ప. నా ఫ్యామిలీని ఇప్పుడు ఆదుకుంటుంది అంటే ఇదే సార్, ఇక యూటీఎఫ్ ఆదుకునేది. ఏ రకంగా లేదు సార్ వేరే సోర్సు. నా పాపను కూడా మంచిగా కొంచెం ఎడ్యుకేట్ అన్నారు, అందులో చేర్పించాలని కోరుకుంటున్నాను సార్.